నెల్లూరు నగరంలోని ఏనుగు సుందరరామిరెడ్డి కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మిక పెన్షనర్లు మరియు అన్ని విధానాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తార్కిక ఆలోచన, మూలాల అన్వేషణ మరియు సమస్య పరిష్కారం అనే నినాదంతో కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల ఉపాధ్యాయులు ఆత్మ అభిమానంతో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడానికి వారి న్యాయబద్ధ చట్టబద్ధమైన హక్కులు పొందుతూ సంతృప్తితో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు వారి కుటుంబ సభ్యులు జీవించే విధంగా ఐక్యవేదికను ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం విజయవాడ నగరంలోని ఒక ప్రైవేట్ సమావేశ మందిరంలో ముప్పై సంఘాల కూర్పుతో కూటమిని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సంఘం సేవలను ఎటువంటి తారతమ్యాలు జంకు లేకుండా ఐక్యవేదిక ప్రతినిధుల దృష్టికి తెచ్చి పరిష్కారం పొందాలని కోరారు. కలిసి వచ్చే సంఘాలకు హృదయపూర్వకంగా ఆహ్వానం పలికారు. ఈ ఐక్యవేదికలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది.
యాక్చువల్లీ ధనుంజయ్ చెప్ ధనుంజయ్ చెప్తే నేను నిన్నే పెట్టాను మీకు. యాక్చువల్లీ అవసరం లేదు, ఇది కూడా మన దగ్గర వస్తే రోడ్ పెన్సిల్ ఉంది, అది మాత్రం బయటికి తీస్తే ఏసీలు వేసేసి ఉంచాల్సింది, కొంచెం చల్లబడేది. అదే సార్, ఇది ఇక్కడ నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టాము, మన వాళ్ళు ఎవరు రాలేదు మీకు. నిన్న మన వాళ్ళు వచ్చారు, రికార్డ్ చేసుకున్నారు, మీకు మీరు చెప్పారని చెప్పి చేసుకున్నాడు అని అది
అన్నా, మీరు వెళ్తారా? దాన్ని మనం మాట్లాడుకోవడానికి.
అవకాశం అవకాశం. మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంఘం ఆధ్వర్యంలో ముప్పై సంఘాలు ఒక ఐక్యవేదికగా, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాలు ఒక ఐక్యవేదికగా ఏర్పడిన ఐక్యవేదికకి చైర్మన్గా కూడా వ్యవహరిస్తూ ఉన్నాను. కర్ణం హరికృష్ణ గారు మా ఐక్యవేదిక co chairman, Navyandhra teachers association రాష్ట్ర అధ్యక్షులు. సెక్రటరీ జనరల్గా ఐక్యవేదికకి బాజీ పఠాన్ గారు సుపరిచితులు, ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు. సరే, సుధాకర్ రెడ్డి గారు ఈ జిల్లా అధ్యక్షులు, ఏనుగు రమణారెడ్డి గారు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు, శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి. మిత్రులారా, ఇటీవల ఒక ఐదు సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల వ్యవస్థ చాలా బలహీనమైపోయి తమకి జరుగుతున్నటువంటి మున్నెన్నడూ చరిత్రలో చూడని విధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు సమస్యల ఊబిలో కూరుకుపోతే కూడా దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలి, వీళ్ళకి రావాల్సినటువంటి హక్కుగా సంక్రమించినటువంటి ఆర్థిక ప్రయోజనాలని ప్రభుత్వం నుంచి రాబట్టేదానికి ఏం చేయాలి అనే విషయంలో తీవ్రమైనటువంటి ఒత్తిడికి, ఒక రకమైన భయాందోళనకి గురైనటువంటి వాతావరణం ఉన్నది. దీనివల్ల సుమారుగా పాతిక వేల కోట్ల పైచిలుకు ఆర్థిక ప్రయోజనాలు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి పేరుకుపోవడం, అని ఆఖరికి మేము మా జీతాల్లో దాచుకున్నటువంటి జీపీఎఫ్ సొమ్ము మా అవసరాల నిమిత్తం డ్రా చేసుకుందామంటే కూడా రాని పరిస్థితులు. నెలంతా పనిచేసినాక ఒకటో తారీఖు జీతం వస్తుందా రాదా, ఈ నెలలో ఏ రోజు వస్తుందోనో తెలియనటువంటి పరిస్థితి. పెన్షనర్లది మరింత దీనమైనటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ పేరు మీద స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు వరకు వేతనం పెరగడం చూసాము, కానీ మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేతన సవరణ పేరు మీద వేతనం తక్కువ అవటం తిరోగమనాన్ని చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇక సర్వీసు సమస్యలైతే కోకొల్లలుగా ఏ ఒక్క శాఖలో ఏ తరగతి ఉద్యోగి కూడా సంతృప్తికరంగా తన హోదాకి తగ్గట్టుగా గౌరవప్రదంగా విధి నిర్వహణ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేకుండా పోయినాయి. ఇక విధానపరమైన అంశాల్లో స్పష్టత కొరవటం వల్ల వాటి యొక్క ప్రభావం ఉద్యోగుల మీద తీవ్రంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. మచ్చుకు ఉదాహరణ, ఈరోజు విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థ అని ఒక వ్యవస్థను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థలో పదకొండు విభిన్న ప్రభుత్వ శాఖల ఫంక్షనరీస్ని ఒక రూఫ్ కింద పెట్టి పౌర సేవలు అందించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం, లక్ష్యం. అది ఆహ్వానించదగింది, స్వాగతించదగింది. మేము కూడా ఉద్యోగ సంఘంగా ఒక పౌరుడిగా ఆ విధానాన్ని ఆ ఒకే రూఫ్ కింద అన్ని పౌర సేవలు తీసుకురావడాన్ని అభినందిస్తూ స్వాగతిస్తూ ఉన్నాం. అయితే ఆ ఫంక్షనరీస్కి వాళ్ళంతా వాస్తవానికి ప్రభుత్వంలో అప్పటికే పేరుకుపోయినటువంటి రెండు లక్షల పైచిలుకు ఖాళీలకి రిక్రూట్మెంట్ జరిపినట్టయితే వారు నియామకం పొందవలసినటువంటి వారు ఆ ఖాళీలను భర్తీ చేయకుండా విలేజ్ వార్డు సెక్రటేరియట్ అనే కొత్త వ్యవస్థలో నియామకాలు చేస్తామని చెప్పి బాండెడ్ లేబర్ లాగా పదిహేను వేల రూపాయల కన్సాలిడేట్ పే మీద వాళ్ళని నియామకం చేశారు. మీరు చూస్తే దాదాపు ఆ లక్షా ముప్పై ఐదు వేల మంది ఎంపిక కావడానికి ఇరవై ఒక్క లక్షల పైచిలుకు మంది పోటీ అభ్యర్థులు పోటీ పడినటువంటి యథార్థం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అంటే ఇరవై ఒక్క లక్షల మంది పోటీ పడితే దాంట్లో లక్ష ముప్పై ఐదు వేల మంది ఎంపిక అయ్యారంటే వారు ఎంతటి మెరిటోరియస్ ప్రతిభ ప్రదర్శించుంటారో ఇరవై ఒక్క లక్షల మందితో పోటీలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చేసి ఎంటెక్లు చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటి ఉద్దేశం చాలా మంది పోటీ పడితే దాంట్లో లక్ష ముప్పై ఐదు వేల మంది ఎంపిక అయ్యారంటే వారు ఎంతటి మెరిటోరియస్ ప్రతిభ ప్రదర్శించుంటారో ఇరవై ఒక్క లక్షల మందితో పోటీలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చేసి ఎంటెక్లు చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటి ఉద్దేశంతో ఈ ఉద్యోగానికి వచ్చారు. వస్తే రెండు సంవత్సరాలు వాళ్ళకి ప్రొబేషన్ పీరియడ్ అని పదిహేను వేల రూపాయలకు వాళ్ళని పనిచేయించుకొని రెండు సంవత్సరాల తర్వాత కూడా ప్రభుత్వ నోటిఫికేషన్ ప్రకారం అన్ని అర్హతలు సాధించిన తర్వాత వారి ప్రొబేషన్ డిక్లేర్ చేయడానికి ఒక ప తొమ్మిది నెలల నుంచి పదకొండు నెలల కాలాన్ని ప్రభుత్వం వృధా చేయడం ద్వారా తొమ్మిది నుంచి పదకొండు నెలల వారి పెరిగవలసినటువంటి జీతాన్ని ఈ లక్షా ముప్పై ఏడు వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నష్టపోవడమే కాకుండా ఆ రెండు సంవత్సరాల కాలం నోషనల్ ఇంక్రిమెంట్స్కి వాళ్ళకి యాడ్ అయ్యి వాళ్ళ వాళ్ళకి ఇంక్రిమెంటల్ బెనిఫిట్ లేకుండా పోయింది. ఇది వారికి వనగూడిన ఆర్థిక పరమైన నష్టం అయితే, ఇక వారి సర్వీస్ పరమైన నష్టము అసలు వారి సర్వీసును ఎవరు నియంత్రిస్తారు, వారి సీనియారిటీ ఎవరు నియంత్రిస్తారు, వారికి నెక్స్ట్ పదోన్నత అవకాశాలు ఎక్కడుంటాయి, ఈ విలేజ్ వార్డు సెక్రటేరియట్ అనేది సెపరేట్ డిపార్ట్మెంట్గా కొనసాగుతుందా, లేదా వీరు వీరి మాతృశాఖ ఏదైతే ఫంక్షనరీ ఏ శాఖ ఫంక్షనరీగా వీరు వ్యవహరిస్తున్నారో ఆ శాఖలో వీళ్ళు పనిచేయాల్సి ఉంటుందా, నియంత్రించబడతారా అనేది ప్రభుత్వం ఈ రోజుకి ఎవరు కూడా స్పష్టత ఇవ్వలేని పరిస్థితుల్లో ఒక అయోమయానికి గురై ఉంది. అదే రకంగా మీరు చూస్తే ఏ విధాన నిర్ణయమైనా ఇక సర్వీస్ సమస్యల్లో ప్రధానంగా చెప్పుకుంటే టీచర్లకు సంబంధించి నేను లోతులోకి పోవటం లేదు, కానీ ముప్పై ఏళ్ల క్రితం ఒక సమస్య ఉత్పన్నమైంది ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయులకి. విద్యా వ్యవస్థ ఈ సమాజంలో ఎంతో కీలకమైనటువంటి వ్యవస్థలో ముప్పై ఏళ్ల క్రితం, మూడు దశాబ్దాల క్రితం ఒక సమస్య ఉత్పన్నమయ్యి రెండు భిన్న మేనేజ్మెంట్లో ఉన్న, అంటే స్థానిక సంస్థల మేనేజ్మెంట్లో ఉన్న స్కూల్స్ని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలో మెర్జర్ చేయడం ద్వారా అది రాష్ట్రపతి ఉత్తర్వులకు ఉల్లంఘనని సుప్రీంకోర్టు కొట్టివేయడం ద్వారా ఈ సమస్య ఉత్పన్నమైంది. అది ఆ రకమైనటువంటి విధానం రాష్ట్రపతి ఉత్తర్వులకు వ్యతిరేకమని కోర్టులు చెప్పినాయి తప్ప టీచర్లకు పదోన్నతులు ఇవ్వద్దని ఎవరూ చెప్పలే.
అయితే ఆ పదోన్నతుల వ్యవహారానికి ప్రత్యామ్నాయ మార్గాన్ని ప్రభుత్వం చూడాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు తన తీర్పులో చెప్పినప్పటికీ మూడు దశాబ్దాలు అయిపోయినా ఇవాళకి కూడా వారికి సర్వీస్ రూల్స్ లేవు, వారికి పదోన్నతులు లేవు. ఏ టీచర్ టీచర్గా నియామకం పొందుతాడో అదే టీచర్గా రిటైర్ అయ్యేటువంటి పరిస్థితి. మరో పక్క చూస్తే మా సంక్షేమం చూస్తే ఇంకా విధాన నిర్ణయం విషయంలో మరొక ప్రధానమైన అంశం, ఇవాళ ప్రభుత్వం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులైజ్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులైజ్ చేస్తామని కొంతమందిని రెగ్యులైజ్ చేసి దానికి నిర్దేశించిన విధి విధానాలకి ఎటువంటి చట్టబద్ధత లేనటువంటి పరిస్థితుల్లో చట్టమేమో అసెంబ్లీలో పెట్టినటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులేషన్ చట్టము ఒకటి చెప్తుంటే దాని అమలుకి ఇచ్చినటువంటి మార్గదర్శకాలు దానికి భిన్నంగా తద్భిన్నంగా ఉండి చట్టం ప్రకారం చూసినట్టయితే on the face of it రాష్ట్ర ప్రభుత్వాన్ని, శాసనసభని, శాసనసభలో ఆ చట్టాన్ని ఆమోదించిన సభ్యులందరికీ చేతులెత్తి జోడించి నమస్కరించాలి. ఎందుకు? కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ రెగ్యులేట్ చేస్తామని చట్టం చేసినందుకు. కానీ దాని అమలుకి ఇచ్చిన మార్గదర్శకాలు చూస్తే రాష్ట్రంలో లక్ష మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటే రెండు వేల మందికి మించి ఆ పరిధిలోకి రాని రకంగా దాని మార్గదర్శకాలు నిర్ణయ నిర్దేశించడం జరిగింది. ఈ రకమైనటువంటి పరిస్థితులు. మరొక పక్క చూస్తే ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వ్యవస్థ రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైతే వీళ్ళకు ఒక పుష్కర కాలం ముందు పన్నెండు సంవ పదమూడు సంవత్సరాల ముందు తొంభై దశకంలో ఎన్ఎంఆర్ కంటింజెంట్ ఎంప్లాయీస్ ఇరవై ఐదు పదకొండు తొంభై మూడు నాటికి act two of ninety four బాధితులు ఉండిపోతే వారు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోగా, రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అయిపోగా, రాష్ట్ర విభజనలో పక్క రాష్ట్రంలో ఉండిపోయిన వాళ్ళు ఉండిపోగా ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది మిగిలితే ఈ రోజుకి వాళ్ళ సర్వీస్ రెగ్యులైజ్ చేసినటువంటి పరిస్థితి లేదు. తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అనేటువంటి పరిస్థితి. మాకు ప్రధానంగా హెల్త్, ఈ health cards, employees health scheme అనే పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి ప్రభుత్వం అరవై శాతం వాటా, మాది నలభై శాతం వాటా, ఇద్దరు ఈ రెండు వాటాలు కలిపి మీకు ఒక కార్డు ఇస్తాం. ఆ కార్డు పట్టుకెళ్తే ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా నీకు రెడ్ కార్పెట్ వేసి గ్రీన్ ఛానల్లో నిన్ను welcome చేసి నీకు వైద్యం చేస్తారని చెప్పారు. ఆ కార్డు పట్టుకెళ్తే ఇవాళ ఎవడు ఏ హాస్పిటల్లో లోపల రానివ్వటం లేదు. ఇది ఇందులో దారుణమైనటువంటి విషయం ఏంటంటే అరవై శాతం ప్రభుత్వం నలభై శాతం ఉద్యోగి పెన్షనర్ వాటాగా ప్రారంభించిన ఈ పథకాన్ని రివర్స్ చేసేసి ప్రభుత్వం నలభై శాతం ప్రభుత్వం అరవై శాతం ఉద్యోగి పెన్షన్గా మార్పు చేసిన సంగతి కూడా చాలామంది ఉద్యోగులకి పెన్షన్లకి తెలియనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రకంగా ఈ సమస్యలన్నీ, ఇక సిపిఎస్ లక్షలాది మంది ఉద్యోగ కుటుంబాల యొక్క భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంటే ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయమని వాళ్ళు గత ఎన్నికల ముందు కోరితే రాజకీయ హామీగా ఆ వాగ్దానం చేసినటువంటి హామీ నెరవేర్చకపోగా, ఓపీఎస్కి తీసుకెళ్ళకపోగా జీపీఎస్ని మరో కొత్త చట్టం చేశారు. దీని విషయంలో పౌర సమాజాన్ని, మీడియా మిత్రుల్ని ఈ అంశానికి కొంత ప్రాధాన్యత ఇచ్చి ప్రజలకు రీచ్ అయ్యేటట్టు చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అప్పుడు కేవలం ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మాత్రమే ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. దానికి ఎటువంటి చట్ట రాజ్యాంగ భద్రత, చట్టబద్ధత లేదని మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తాం. దాన్ని ఛాలెంజ్ చేస్తామని చెప్పాం. అమలవుతున్నటువంటి సిపిఎస్కి రాజ్యాంగ భద్రత లేదు, చట్టం లేదు అని చెప్తే దానికని గైడ్ లైన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ప్రతి నెల పది శాతం వీళ్ళ జీతం నుంచి రికవర్ చేసేసి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఆ పదికి ఇంకో పది ప్రభుత్వ శాతం కలిపి ప్రాన్ అకౌంట్లో వేయాల్సింది అసలు ఏ ఎప్పుడు దాకా వేశారో ఎప్పుడు వేస్తారో తెలియని పరిస్థితి ఉంది. అంటే ఈ సొమ్ము స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే వచ్చే ఆదాయమే కదా, రేపు వాడు రిటైర్ అయినాక ఆ కుటుంబానికి బతుకు తెరువు కావాలా? ఇది పరిస్థితి. ఇక జీపీఎస్ అని ఒక చట్టం తెచ్చారు, అసెంబ్లీలో ఆమోదించారు. మరి సిపిఎస్ గల అసెంబ్లీలో ఆమోదించిన చట్టం ఎక్కడుందో చెప్పమంటే ఎవరు చెప్పట్లేదు. అంటే ఇప్పటిదాకా సిపిఎస్ చట్టం లేకుండా అమలైందన్న మా వాదన నిజమే కదా. ఇవాళ నువ్వు జీపీఎస్ చట్టం కొత్తగా అసెంబ్లీలో పెట్టావంటే సరే, అసెంబ్లీలో జీపీఎస్ చట్టం చేశారు, దానికి రూల్స్ నిబంధనలు ఫ్రేమ్ చేయలేదు. అంటే చట్టం ఉన్నదానికి నిబంధనలు లేవు, నిబంధనలు ఉన్నదానికి చట్టం లేదు. ఇది ఈరోజు ఈ రాష్ట్రంలో ఓపీఎస్, సిపిఎస్, జీ
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.